నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఒకప్పుడు వ్యవసాయం అంటే కేవలం శారీరక శ్రమ, సహజ వనరులపై ఆధారపడిన ఒక సాంప్రదాయ పద్ధతి. కానీ నేటి ప్రపంచంలో సాంకేతిక వ్యవసాయ రంగాన్ని పూర్తిగా మార్చివేసింది. ఈ మార్పుకు కేంద్ర బిందువుగా నిలిచిన అద్భుతమైన ఆవిష్కరణే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ కాదు, మన రైతుల జీవితాలను మెరుగుపరచగల ఒక శక్తివంతమైన సాధనం. ఈరోజు మనం వ్యవసాయంలో AI యొక్క అపారమైన ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. వ్యవసాయంలో AI అనేది మనుషులలాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే యంత్రాల సామర్థ్యం. ఇది పెద్ద మొత్తంలో డేటాను విశ్లేషించి పంటల ఆరోగ్యం, భూమి నాణ్యత, వాతావరణ పరిస్థితులు వంటి వివిధ అంశాలను అంచనా వేస్తుంది. అయితే పొలంలోని వివిధ ప్రదేశాలలో అమర్చిన స్మార్ట్ సెన్సార్లు భూమిలోని తేమ స్థాయి, పోషకాల శాతం, ఉష్ణోగ్రత మరియు నేల pH విలువ వంటి కీలక సమాచారాన్ని నిరంతరం సేకరిస్తాయి. డ్రోన్లు ఇవైతే అత్యాధునిక కెమెరాలతో పొలంపైకి ఎగురుతూ పంటల పూర్తి చిత్రాన్ని సేకరిస్తాయి. ఈ చిత్రాలలో పంట ఆరోగ్యం, చీడపీడల వ్యాప్తి, కలుపు మొక్కల ఉనికి వంటి వివరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక సేకరించిన మొత్తం డేటాను AI platform క్షణాల్లోనే విశ్లేషిస్తాయి. ఈ విశ్లేషణ ద్వారా ఏ పంటకు ఎంత నీరు అవసరం, ఎక్కడ ఎరువులు వేయాలి, ఏ ప్రదేశంలో పురుగుల మందులు పిచికారీ చేయాలి వంటి ఖచ్చితమైన వివరాలను రైతులకు అందిస్తాయి. ఇది రైతులకు తెలియని ఎన్నో సూక్ష్మమైన విషయాలను సులభంగా గుర్తిస్తుంది. AI ద్వారా రైతులకు కలిగే ప్రయోజనాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. AI అనేది ఒక విప్లవాత్మక మార్పు. AI కేవలం డేటాను ఇచ్చి అస్సలు ఊరుకోదు. అది రైతులకు ఆర్థికంగా, సమయపరంగా మరియు పంట దిగుబడి పరంగా అనేక లాభాలను అందిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీటి నిర్వహణ మరియు వృధా నివారణ గురించి తెలుసుకుందాం. AI ఆధారిత సెన్సార్లు భూమిలోని తేమ స్థాయిని బట్టి ఎప్పుడు ఎంత నీరు అవసరమో ఖచ్చితంగా గుర్తిస్తాయి. దీనివల్ల నీటి వృధా చాలా వరకు తగ్గుతుంది. ఉదాహరణకి ఏఐని ఉపయోగించడం ద్వారా రైతులు సాధారణ పద్ధతుల్లో 40% వరకు నీటిని ఆదా చేయగలరని పరిశోధనలు చెబుతున్నాయి. ఇక ఖచ్చితత్వంతో వ్యవసాయం. AI డ్రోన్ల సాయంతో పొలంలో చీడపీడలు ఎక్కువగా ఉన్నాయో లేదో గుర్తించి ఆ ప్రాంతంలో మాత్రమే మందులు పిచికారీ చేయాలని సూచిస్తుంది. దీనివల్ల పురుగుల మందుల ఖర్చు తగ్గుతుంది, రసాయనాలు పర్యావరణంలోకి వెళ్ళడము తగ్గుతుంది. ఇది వ్యవసాయ ఉత్పత్తుల నాణ్యతను కూడా పెంచుతుందనే చెప్పచ్చు. అంతేకాదు, AI అనేది పంటలలో వచ్చే రోగాలను చాలా ప్రారంభ దశలోనే గుర్తిస్తుంది. ఇది రైతులకు సకాలంలో నివారణ చర్యలు తీసుకోవాలని కూడా సూచిస్తుంది అన్నమాట. సో అంతేకాదు, ఉదాహరణకు ఒక ఆకు రంగు మారిందంటే అది పోషకాల లోపం కావచ్చు, లేదా ఏదైనా వ్యాధి కావచ్చు. AI అనేది ఈ తేడాలను ఖచ్చితంగా గుర్తించి సరైన పరిష్కారాన్ని సూచిస్తుంది. ఇక పంట దిగుబడి అంచనా మరియు మార్కెటింగ్ గురించి కూడా AI చెబుతుందన్నమాట.
వాతావరణ సమాచారం, నేల నాణ్యత, పంట ఆరోగ్య డేటాను విశ్లేషించి AI పంట దిగుబడిని అంచనా వేస్తుంది. దీనివల్ల రైతులు తమ ఉత్పత్తులను మార్కెట్లో అమ్మడానికి ముందుగానే ప్రణాళికలను వేసుకోవచ్చు. ఏ పంట పండిస్తే మార్కెట్లో మంచి ధర లభిస్తుందో కూడా AI సూచిస్తుందన్నమాట. ఇక కొన్ని క్లిష్టమైన పనులైన కలుపు మొక్కలు తీయడం, విత్తనాలు నాటడం లేదా పండ్లను కోయడం వంటివి రోబోట్లు కూడా చేయగలుగుతున్నాయి. ఈ రోబోట్లు AI సాయంతో పనిచేస్తాయి. తద్వారా పనులను వేగంగా, ఖచ్చితత్వంతో పూర్తి చేసుకోవచ్చు. భవిష్యత్తు మరియు సవాళ్ళు. ఇక వ్యవసాయంలో AI అనేది అపారమైన అవకాశాలను అందిస్తుంది. అయితే దీని వాడకంలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ఈ సాంకేతికతను ఉపయోగించడానికి ఎక్కువ పెట్టుబడి అవసరం మరియు రైతులకు దీనిని ఉపయోగించడంలో సాంకేతిక పరిజ్ఞానం కూడా చాలా అవసరం. ప్రభుత్వం, వ్యవసాయ సంస్థలు కలిసి రైతులకు శిక్షణ ఇచ్చి సబ్సిడీలను అందిస్తే ఈ సవాళ్లను సులువుగా అధిగమించవచ్చు. భవిష్యత్తులో వ్యవసాయం పూర్తిగా AI, robotics ఆధారంగా నడుస్తుంది. రైతులు కేవలం టెక్నాలజీని పర్యవేక్షించే వారిగా మారుతారు. దీనివల్ల ఆహార ఉత్పత్తి పెరుగుతుంది, రైతులకు ఆదాయము పెరుగుతుంది మరియు మంచి భద్రత, ఆహార భద్రత కూడా మెరుగుపడుతుంది. అందుకే వ్యవసాయంలో AI కేవలం ఒక టెక్నాలజీ కాదు, అది మన భవిష్యత్తు.